Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో ఆహార ధాన్యపు పంటలలో వరి అత్యంత ముఖ్యమైనది. రాష్ట్రంలో దాదాపు 6.5 లక్షల హెక్టార్లలో దాళ్వా సీజన్లో వరి సాగు జరుగుతోంది. ఈ కాలంలో రైతులు ఎక్కువగా పండించే రకాలలో MTU 1121, MTU 1153, MTU 1156, MTU 3626, Nellore Mahsuri, MTU rice 1293, NLR rice 3238, SL 10, PR 126 వంటి రకాలు ముఖ్యమైనగా ఉన్నాయి. ఇవి అధిక దిగుబడినిచ్చే రకాలే అయినప్పటికీ రబీ సీజన్లో రైతులు మిల్లింగ్ సమయంలో గింజలు విరిగి నూక ఎక్కువగా రావటం అనే ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నారు. నూక శాతం అధికమవటం వలన బియ్యం నాణ్యత తగ్గిపోవటంతో పాటు రైతులు సరైన ధర పొందలేకపోతున్నారు. అంతేకాకుండా మార్కెట్లో కొనుగోలు సమయంలో బస్తాకు 2 నుండి 3 కిలోలు అదనంగా తీసుకోవటం జరుగుతుంది. దీని ప్రభావం నేరుగా రైతుల నికర ఆదాయంపై పడుతోంది. ముఖ్యంగా గత 2 రబీ సీజన్లలో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉన్నట్లు గమనించబడింది. రైతులు ఎంతో శ్రమించి పంట పండించినా మిల్లింగ్ దశలో నూక పెరగటం వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వటం లేదు. వాస్తవానికి నూక ఎక్కువగా రావటం ఒక్క కారణం వల్ల కాదు. పంట పొలంలో ఉన్నప్పటికీ కోత, ఎండబెట్టడం, నిల్వ, చివరికి మిల్లింగ్ వరకు ప్రతి దశలో చిన్న చిన్న తప్పిదాలు జరిగితేనే నూక శాతం గణనీయంగా పెరుగుతుంది. అందువల్ల రైతులు నూక పెరగటానికి దారితీసే కారణాలను అర్థం చేసుకొని మిల్లింగ్ సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. అలా చేస్తేనే మంచి నాణ్యత గల బియ్యం ఉత్పత్తి చేసి మార్కెట్లో సరైన ధర సాధించగలుగుతారు. ఇప్పుడు నూక ఎక్కువగా రావడానికి ప్రధాన కారణాలు మరియు మిల్లింగ్లో నూక శాతం తగ్గించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వరి మిల్లింగ్లో నూక శాతం పెరగటానికి పలు కారణాలున్నాయి. పూత దశ తర్వాత కూడా అధికంగా నత్రజని ఎరువులు వేయటం వలన బియ్యం గింజల దృఢత్వం తగ్గిపోతుంది. దీనివల్ల మిల్లింగ్ సమయంలో గింజలు సులభంగా విరిగిపడి నూక శాతం పెరుగుతుంది. అలాగే పంట పక్వానికి వచ్చిన తర్వాత కూడా రైతులు చేనుపైనే ఎండిపోవాలని ఉద్దేశించి కోతను ఆలస్యం చేస్తే గింజలు అధికంగా ఎండిపోయి పైపైన పగుళ్ళు ఏర్పడతాయి. కోత కొరకు చేను ఆరేటప్పుడు క్రమంగా నీటిని తగ్గించకుండా ఒకేసారి పూర్తిగా నీటిని తగ్గిస్తే కూడా నూక శాతం పెరుగుతుంది. ముఖ్యంగా చౌడు నేలల్లో సాగు చేసిన వరి పంటల్లో గింజల నాణ్యత బలహీనంగా ఉండటం వల్ల నూక ఎక్కువగా వస్తుంది. అలాగే దోమపోటు ఎక్కువగా ఆశించిన పొలాల్లో గింజలు పూర్తిగా తోడుకోకపోవటం వల్ల నూక శాతం పెరుగుతుంది. అంతేకాక బ్యాక్టీరియా, ఆకు ఎండు, పొడ తెగులు, అగ్గి తెగులు, పొట్టకుళ్ళు వంటి రకాల తెగుళ్లు ఎక్కువగా ఆశించినప్పుడు గింజల పరిపక్వత పూర్తిగా జరగక విరిగిపోవటం సులభమవుతుంది. మరోవైపు కీలక దశల్లో పంట నీటి ఎద్దడికి గురైతే కూడా దిగువ గింజలు సరిగ్గా తోడుకోక మిల్లింగ్ సమయంలో అవి విరిగిపోతాయి. అదనంగా ఎక్కువ ఉష్ణోగ్రతల వల్ల ధాన్యాన్ని కళ్ళంలో ఎక్కువ రోజులు ఆరబెట్టడం వల్ల గింజల్లోని తేమ ఒక్కసారిగా తగ్గిపోవడంతో పగుళ్లు ఏర్పడి నూక శాతం పెరుగుతుంది. చివరిగా పంట పక్వ దశలో వర్షాలు కురిసినప్పుడు గింజలు నీటిని పీల్చుకొని తిరిగి ఎండిపోయే క్రమంలో బలహీనమై మిల్లింగ్ సమయంలో సులభంగా విరిగి నూక శాతం అధికమవుతుంది. మిల్లింగ్లో నూక శాతం తగ్గటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను చూస్తే వరి సాగులో ఎరువుల వాడకం నుండి కోత, ఎండబెట్టే విధానం వరకు ప్రతి దశలో జాగ్రత్తలు తీసుకుంటే మిల్లింగ్లో నూక శాతం తగ్గించుకోవచ్చు. ముందుగా చిరుపొట్ట దశ తరువాత ఎటువంటి నత్రజని ఎరువులు వేయకూడదు. ఎందుకంటే ఈ దశలో నత్రజని ఎరువులు వేస్తే గింజలు బలహీనపడి మిల్లింగ్ సమయంలో విరిగిపోతాయి. కోత విషయానికి వస్తే వెన్నులో 80 నుండి 90% గింజలు పసుపు రంగులోకి మారినప్పుడు పంటను కోయాలి. పంటను పూర్తిగా ఎండిపోయే వరకు పొలంలో వదిలేస్తే గింజల్లో పగులు ఏర్పడి నూక శాతం పెరుగుతుంది. అలాగే పంట పక్వానికి వచ్చిన తర్వాత ఎక్కువ కాలం చేలో ఉంచితే దిగుబడి కూడా తగ్గిపోతుంది. పొలంలో నీటి నిర్వహణ కూడా ముఖ్యమే. కోతకు 7 నుండి 10 రోజుల ముందు నుండి క్రమంగా నీటిని తగ్గించాలి. కానీ ఒకేసారి నీటిని కట్టేయకూడదు. ఇది గింజల నాణ్యత కాపాడటానికి సహాయపడుతుంది. తెగుళ్లు కూడా గింజల నాణ్యతపై ప్రభావం చూపుతాయి. కాబట్టి దోమపోటు, పొడ తెగులు, అగ్గి తెగులు, బ్యాక్టీరియా, ఆకు ఎండు వంటి వ్యాధులను సమయానికి నియంత్రించడం ద్వారా మిల్లింగ్లో నూక శాతం తగ్గించవచ్చు. కోత విధానం కూడా ప్రభావం చూపుతుంది. మనుషులు చేతితో కోయించినప్పుడు పంట కోసిన తర్వాత పనలపై గింజలు కొంతవరకు ఎండిపోతాయి. కానీ గింజల్లో తేమ ఒక్కసారిగా తగ్గకూడదు, క్రమంగా తగ్గాలి. అందుకే సాధారణ ఎండలో ధాన్యాన్ని పరచి మధ్య మధ్యలో తిరగదిప్పుతూ ఎండబెట్టాలి. శుభ్రం చేసిన ధాన్యాన్ని తూర్పారబట్టపై ఆరబెట్టి తేమను 12% వరకు తగ్గించాలి. ఇక్కడ తీసుకోవాల్సిన మరో జాగ్రత్త ఏంటంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న సమయంలో ధాన్యం ఎండబెట్టకూడదు. ఎందుకంటే ఎక్కువ ఉష్ణోగ్రతల్లో ఆరబెట్టినప్పుడు గింజల్లో తేమ ఒక్కసారిగా తగ్గిపోతుంది. దాంతో గింజలపై సూక్ష్మ పగుళ్లు ఏర్పడి మిల్లింగ్ సమయంలో విరిగిపోతాయి. అలాగే తేమ శాతం తగ్గాలన్న ఉద్దేశంతో కోతను ఆలస్యం చేయటం లేదా వేగంగా ఆరిపోతుందని భావించి అధిక ఉష్ణోగ్రత వద్ద ఆరబెట్టడం వలన మిల్లింగ్లో నూక శాతం గణనీయంగా పెరుగుతుంది. రబీ సీజన్కి ప్రత్యేకంగా పాటించవలసిన నియమం ఏంటంటే పంట ఏప్రిల్ 15 లోపు కోతకు రావాలి. దీనికోసం జనవరి 15 లోపు నాట్లు వేయటం పూర్తి చేయాలి. ఇలా చేస్తే పంట సకాలంలో పక్వానికి వచ్చి అధిక ఉష్ణోగ్రతల ప్రభావం లేకుండా కోతకు సిద్ధమవుతుంది. ఈ విధంగా సమయానికి ఎరువుల వాడకం, సరైన దశలో కోత, నీటి నిర్వహణ, తెగుళ్ల నియంత్రణ, తగిన రీతిలో ఎండబెట్టడం మరియు సరైన తేమ శాతం కాపాడుకోవటం వంటివి రైతులు పాటిస్తే మిల్లింగ్లో నూక శాతం తగ్గి మంచి నాణ్యత గల బియ్యం లభిస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వరి ప్రధాన పంట. దాదాపు 6.5 లక్షల హెక్టార్లలో సాగవుతుంది. MTU 1121, MTU 1153, MTU 1156, Nellore Masuri, NLR 3238 వంటి ముఖ్యమైన రకాలు సాగవుతున్నాయి. రబీ సీజన్లో మిల్లింగ్ సమయంలో నూక ఎక్కువగా రావటం రైతులకు పెద్ద సమస్యగా మారింది. నూక పెరగటం వల్ల బియ్యం నాణ్యత తగ్గి ధరలు పడిపోతాయి. రైతుల ఆదాయం కూడా తగ్గిపోతుంది. నూక వచ్చే ప్రధాన కారణాలు చూస్తే అధిక నత్రజని వాడకం, కోత ఆలస్యం, నీటిని ఒక్కసారిగా తగ్గించటం, తెగుళ్ళు, చౌడు నేలలు, వర్షాలు, అధిక వేడి వద్ద ఎండబెట్టడం.
ఇక పరిష్కారాలు చూస్తే పూత తర్వాత ఎరువులు వేయకూడదు. 80 నుండి 90% గింజలు పసుపు రంగులోకి మారినప్పుడు కోత కోయాలి. నీటిని క్రమంగా తగ్గించాలి. తెగుళ్లను నియంత్రించాలి. ధాన్యాన్ని సరైన రీతిలో ఎండబెట్టి తేమను 12% వరకు తగ్గించాలి. జనవరి 15 లోపు నాట్లు వేసి ఏప్రిల్ 15 లోపు కోత పూర్తి చేయాలి.